చిన్నప్పుడు అమ్మ పెట్టిన పోషకాహారమే తన హెల్త్ సీక్రెట్ అని ప్రముఖ సినీతార వాణి భోజన్ తెలిపారు. నేటి ఉరుకులు పరుగుల జీవితంలో ఆరోగ్య స్పృహ చాలా అవసరమని ఆమె సూచించారు. ఆల్మండ్ బోర్డ్ ఆఫ్ కాలిఫోర్నియా ఆధ్వర్యంలో నగరంలో తాజ్ డెక్కన్ వేదికగా నేటి వేగవంతమైన జీవనశైలిలో ఆరోగ్యానికి సహాయపడే సహజ విధానం, బాదం పప్పులు వంటి పోషకాల ప్రాధాన్యతపై న్యూట్రిషన్ వెల్నెస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో ప్రముఖ నటి వాణి భోజన్, న్యూట్రిషన్ వెల్నెస్ కన్సల్టెంట్ షీలా కృష్ణస్వామి, ఆర్జే ప్రతికలు ప్యానలిస్టులుగా పాల్గొని చర్చించారు. ఆరోగ్య, మానసిక సంరక్షణకు నా ప్రయాణంలో సహజ ఆహారాలు, బాదం పప్పులు, వ్యాయామం కీలకంగా పనిచేశాయి అని వాణి తెలిపారు. ఆహారం కల్తీ అవుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో అల్ట్రా ప్రాసెస్ చేయబడిన ఆహారాల కన్నా నేచురల్ ఫుడ్, బాదం వంటి పోషకాలను తీసుకోవడం ఉత్తమమని షీలా కృష్ణస్వామి అన్నారు. ఫ్యాషన్ ట్రెండ్ లాగానే ఆహారంలో కూడా కొంతకాలం పాటు ఒక్కో ట్రెండ్ నడుస్తుంది. ప్రతి సందర్భంలోనూ ఆ ట్రెండ్ ఎవరికి మంచిది, ఎవరికి హానికరం అనే వివరాలను తన బ్లాగ్లో రాస్తూ సమాజాన్ని ఆరోగ్యవంతంగా ఉంచడానికి ప్రయత్నిస్తున్నారు బెంగళూరుకు చెందిన న్యూట్రిషనిస్ట్, వెల్నెస్ కన్సల్టెంట్ షీలా కృష్ణస్వామి. హెల్త్ ప్రమోషన్స్లో భాగంగా హైదరాబాద్లో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న షీలా కృష్ణస్వామి ఈ వేగవంతమైన జీవనశైలిలో ఆరోగ్య రక్షణ గురించి తన యొక్క మాటల్లో, న్యూట్రిషన్ వెల్నెస్ రంగంలో నలభై ఏళ్ళు అనుభవం ఉన్న షీలా కృష్ణస్వామి రోజు ముప్పై గ్రాముల నట్స్, సీడ్స్ తీసుకోవాలని చెప్పారు. ముప్పై గ్రాములంటే ఎన్ని అని తూకం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఓ గుప్పుడు చాలు. రోజు గ్లాసు నీరు, గుప్పుడు బాదం పప్పులతో రోజు తన రోజు మొదలవుతుందన్నారు. ఉదయం ఇలాంటి శక్తినిచ్చే సహజ ఆహారం తీసుకుంటే రోజంతా నీరసం రాదు. విటమిన్లు, ప్రోటీన్లతో కూడిన ఆహారం కోసం మనం డైట్లో పప్పులు, ధాన్యాలు, పీచు పీచు, పాలు, పండ్లు తీసుకుంటున్నాం. బాదం, గుమ్మడి విత్తనాలతో కూడా తప్పనిసరిగా చేర్చుకోవాలి. సమయానికి భోజనం చేయడం కుదరనప్పుడు కూడా బాదం తింటే దేహానికి పూర్తిగా సంపూర్ణ ఆహారం అందించినట్లే. వందేళ్ల కిందట ఇప్పుడున్న ఆహార పదార్థాలు లేవు. గడిచిన తరాలు ఆహారం విషయంలో ఇంత ప్రత్యేకంగా దృష్టి పెట్టలేదు. ఏం తినాలనిపిస్తే అది తిన్నారు. ఏం పండితే వాటినే తిన్నారు. ఊబకాయం, గుండె వ్యాధులు, డయాబెటీస్ వంటి అనారోగ్యాలు లేవు. అందుకు గల కారణం వారికి ఆహారం ద్వారా అందిన శక్తిని కరిగించేంత వ్యాయామం ఉండేది. తగినంత వ్యాయామం ఉండడంతో మంచి నిద్ర ఉండేది. ఈ రెండింటి వల్ల దేహ క్రియలు చక్కగా జరిగాయి. గట్ హెల్త్ అంటే అదే. ఈ గట్ హెల్త్ కోసం ఇప్పుడు ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సి వస్తుంది. బెంగళూరులో నా కళ్ళారా చూస్తున్నాను. ఉద్యోగం నుంచి ఇంటికి వెళ్ళడానికి పదుల కిలోమీటర్లు ప్రయాణిస్తుంటారు. ఇంటికి వెళ్ళేలోపు ఆకలి వేస్తుంది. కారులో వెళ్తూ చిప్స్, ఫ్రెంచ్ ఫ్రై, సమోసాలు, బేకరీ ఫుడ్స్ వంటి జంక్స్ తింటూ ఉంటారు. నేనేం చెప్తానంటే జంక్ స్థానంలో సహజ ఆహారాన్ని తీసుకోండి.
ఆఫీసుకెళ్లేటప్పుడు పండ్లను బ్యాగులో తీసుకెళ్లండి. కొన్నిసార్లు సాధ్యం కాకపోవచ్చు. బాదం వంటి నట్స్ ఒక చిన్న బాక్సులో పెట్టుకుంటే మధ్యలో ఆకలనిపించినప్పుడు పది గింజలు తింటే చాలు అన్నారు షీలా కృష్ణస్వామి. అరవై నాలుగేళ్ల వయసులో ఇంత చురుగ్గా ఉండడానికి సరైన ఆహారమే కారణమన్నారు. అందంగా ఉండడానికి రహస్యం ఏమీ లేదు. ఆరోగ్యంగా ఉండటమే అని నవ్వారామె. ఎలాగైనా తినండి. పరిపూర్ణ ఆరోగ్యానికి, దీర్ఘకాలం యవ్వనంగా ఉండడానికి దోహదం చేసే బాదం పప్పులను ఇలాగే తినాలని నియమం ఏమీ అవసరం లేదు. పచ్చిగా లేదా నానబెట్టి తినవచ్చు. డ్రై రోస్ట్స్ నానిన వాటిని వేయించి పోపు పెట్టి చాట్ మసాలా చల్లి తినవచ్చు. బాదం పప్పులను రాత్రి నానబెట్టి ఉదయం తినేటప్పుడు పొట్టు వలిచేస్తుంటారు. కానీ పొట్టు తీయాల్సిన అవసరం కూడా లేదు. ఆ ఫైబర్ కూడా దేహానికి అవసరమే. వృద్ధులకు పొట్టతో పాటు పొట్టుతో పాటు తినడం ఇబ్బంది అవుతుందని పొట్టు తీసి తినాల్సింది దంతాలు సరిగ్గా లేని వాళ్ళు మాత్రమే అంటూ Sheela Krishnaswamy, the nutritionist wellness consultancy, Bengaluru ఈ సందర్భంలో తెలియజేశారు.